Vikarabad జిల్లా తాండూరు గురుకులంలో ఇద్దరు విద్యార్థులు మిస్సింగ్ అయ్యారు. కోటపల్లి మండలం మోత్కుపల్లికి చెందినటువంటి ఎనిమిదవ తరగతి చదువుతున్న వినయ్ కుమార్, తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి హర్షవర్ధన్ మిస్ అయ్యారు. ఉదయం ఆరు గంటలకు హాస్టల్ నుండి బయటకు వెళ్లిన స్టూడెంట్స్ ఇప్పటి వరకు ఇంటికి చేరుకోకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తాండూరులోని ఎన్టీఆర్ నగర్ హాస్టల్ వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. హాస్టల్ నిర్వాహకులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు వాపోతున్నారు.
ఇలా సార్ వినయ్ అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయానంట. పిల్లలకి అడిగిన మరి మా వాళ్ళు ఎక్కడ పోయారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సార్, ఆయన ఎవరో పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటకు వస్తున్నామని చెప్పారు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. పదకొండున్నర దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద, ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తాను, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు. మా బాబు ఎయిత్ క్లాస్ సార్, వినయ్ అని.